Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో డీటెయిల్స్ చెప్పబోయే ముందు నిన్న పెట్టినటువంటి వీడియో కర్ణాటకకి చెందినటువంటి ఒక వ్యక్తి తీసుకుంటున్నానని చెప్పి ఉన్నారు. అయితే ఈరోజు పెట్టబోయేటటువంటి ఈ యొక్క వీడియో ఇది మొత్తం కూడా టూ ఏకర్స్ కలిగినటువంటి ఈ యొక్క మ్యాంగో కల్టివేషన్ ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ టూ ఏకర్స్ అయినప్పటికీ ఇందులో కొంతవరకే మ్యాంగో కల్టివేషన్ చేస్తున్నారు, మిగతాది ఈ యొక్క పశుగ్రాసం కోసం ఈ యొక్క గడ్డిని అయితే పెంచుతున్నారు. కాబట్టి ఇది మొత్తం కూడా red soil land. ఇది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది మనకి ఇది విజయనగరం డిస్టిక్గా చెప్పి ఉన్నారు ఈ యొక్క ల్యాండ్. అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీరు మెయిల్ చేయండి. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ మీరు తీసుకోవాలనుకుంటే నాకైతే మెయిల్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా. అయితే మీరు మనం ఇదివరకే పెట్టినటువంటి ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఉన్నటువంటి ఆ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరు తప్పనిసరిగా నాకు మెయిల్ చేసి మీ యొక్క వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి అందులోనే. కాబట్టి మీకైతే ఈ యొక్క లాక్డౌన్ పరిస్థితుల వల్ల చాలా వాటికి కూడా ఈ యొక్క కొన్ని గవర్నమెంట్ ఈ యొక్క వర్కింగ్ అనేవి కొంచెం చేంజ్ అవ్వటం వల్ల మనకైతే ఇబ్బంది అయితే అవుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకైతే తెలియపరచండి. అయితే మీ యొక్క సంబంధించినటువంటి ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలన్నా లేదంటే కొనాలన్నా సరే నాకు ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మీరు వీడియో పంపించినట్లయితే నేను మీకు ఈ యొక్క పార్టీని అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే మీరు తప్పనిసరిగా నాకు ఆ యొక్క వీడియోని మీరు ఏ ప్రాపర్టీ అయితే అమ్మాలనుకున్నారో దాన్ని తీసి పంపినట్లయితే నేను మీకు ఈ యొక్క ల్యాండ్ కొనడానికి సంబంధించినటువంటి వారిని మీకైతే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear subscribers.